హాయ్, హలో, అస్సలం అయికం, నమస్తే, welcome to our channel. నేను మీ దుహా మేవేష్. ఇవాల్టి స్పెషల్ రవ్వ కేక్. ఓవెన్తో పని లేకుండా చాలా అంటే చాలా సింపుల్గా అండ్ మాయిస్ట్గా ఉండే టేస్టీ అయిన కేక్ని ఈరోజు మనం తయారు చేసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ముందుగా half cup oil, one cup పాలు, హాఫ్ కప్ పెరుగు, వీటన్నిటిని వేసి ఒక విస్క్ సపోర్ట్ తీసుకొని వీలైనంత వరకు మంచిగా బీట్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మంచిగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ కప్ సూజీ అనగా ఉప్మా రవ్వని వేసి మరొక నిమిషం పాటు మంచిగా మిక్స్ చేయండి. చూడండి, ఇలా ఈ విధంగా లంప్స్ ఏమి లేకుండా మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి one cup sugar powder, half tablespoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా అనగా వంట సోడా, అలాగే చిటికెడు ఉప్పు, పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ లేక వెన్నెల ఎసెన్స్ని వేయండి. అండ్ అలాగే హాఫ్ కప్ మైదా పిండిని వేసి ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేయండి. మరి స్పీడ్గా ఎలా అంటే అలా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే మిక్స్ చేయండి. ఒక స్పాచులా సపోర్ట్ తీసుకొని రౌండ్గా తిప్పడం, సెంటర్కి కట్ చేయడం. ఇదే ప్రాసెస్లో పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ మిల్క్ పౌడర్ని వేసి మరొక నిమిషం పాటు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మంచిగా కలుపుకోండి. కేక్ బ్యాటర్ని మనం ఒకే డైరెక్షన్లో మిక్స్ చేయడం వల్ల కేక్ ఫ్లఫీగా తయారవుతుంది. చూడండి, బ్యాటర్ ఈ విధంగా రిబ్బన్ లాగా జారుతూ ఉండాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్ అయిన కేక్ తయారవుతుంది. కేక్ బ్యాటర్ ని ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు టెన్ మినిట్స్ వరకు దీనిని పక్కనుంచుదాం. ఈ లోపు మనం కేక్ బేక్ చేయడానికి కేక్ టిన్ ని తయారు చేసుకుందాం. ఇప్పుడు కేక్ కోసం రౌండ్ షేప్ లో ఉన్న ఒక టిన్ని తీసుకొని అందులోకి కొద్దిగా ఘీ లేక ఆయిల్ని వేసి మంచిగా గ్రీస్ చేసి కాస్త మైదా లేక గోధుమ పిండిని వేసి టిన్ మొత్తానికి డస్ట్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా రౌండ్గా టిన్ మొత్తానికి. ఆ తర్వాత మీకు ఇష్టమైతే అండ్ మీకు అందుబాటులో ఒకవేళ ఉంటే కొన్ని టూటీ ఫ్రూటీస్ని ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి కొద్దిగా మైదా పిండిని వేసి మంచిగా కలుపుకోండి. ఈ విధంగా ఇలా కలుపుకున్న టూటీ ఫ్రూటీస్ని కేక్ టిన్లోకి వేసి అండ్ అలాగే కేక్ టిన్లోకి మనం తయారు చేసి పక్కనుంచుకున్న కేక్ బ్యాటర్ని వేసి కేక్ పైన కొన్ని టూటీ ఫ్రూటీస్ని వేయండి. టూటీ ఫ్రూటీస్లో మనం పిండిని వేసి మిక్స్ చేయడం వల్ల టూటీ ఫ్రూటీస్ కేక్ బ్యాటర్ లోపలికి వెళ్లకుండా పైన అలాగే ఉండి మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కేక్. సో మీరు ఈ ప్రాసెస్ని ఫాలో అయితే కేక్ ఒక మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇలా ఈ విధంగా కేక్ బ్యాటర్లోకి టూటీ ఫ్రూటీస్ మొత్తాన్ని వేసిన తర్వాత కేక్ టిన్ని త్రీ టైమ్స్ ట్యాప్ చేయండి. కేక్ టిన్ని త్రీ టైమ్స్ ఇలా ఈ విధంగా ట్యాప్ చేయడం వల్ల ఇందులోకి ఎయిర్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ముందుగానే five to ten minutes preheat చేసుకున్న కడాయిలోకి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక స్టాండ్ని పెట్టుకొని అందులో కేక్ టిన్ని పెట్టి కేక్ని బేక్ చేసుకోండి.
కి.
కేక్ బేక్ అవ్వడానికి దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ మినిట్స్ పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు పడవచ్చు. మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. చూడండి, నాకైతే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయింది. కేక్ని మనం చెక్ చేసుకుంటే స్టిక్ ఈ విధంగా క్లియర్గా రావాలి. అప్పుడే మనకు కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. కేక్ బాగా చల్లారిన తర్వాత కేక్ టిన్ మీద ఒక ప్లేట్ని పెట్టి కేక్ని ఫ్లిప్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఈ విధంగా కేక్ని ఫ్లిప్ చేసుకున్న తర్వాత మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. అంతేనండి, సింపుల్, ఎంతో టేస్టీ టేస్టీ అయినా సాఫ్ట్గా మాయిస్ట్గా ఉండే రవ్వ కేక్ రెడీ. బయట కొనే పని లేకుండా ఇలా ఎంతో హైజీనిక్గా ఉండే కేక్ని పిల్లల లంచ్ బాక్స్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి ఇంట్లో ఇలా చేసి పెట్టారంటే అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. వీడియో నచ్చిందా? మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. Bye.